అందరికీ నమస్కారం. ఈరోజు మనం సప్తమాతృకలలో ఒకరైన వారాహీదేవి గురించిన కొన్ని పౌరాణిక రహస్యాలను తెలుసుకుందాం. ఆదిశక్తి నుంచే ఉద్భవించిన ఈ అమ్మవారు ఎంతో శక్తివంతమైనది, అలాగే ఎంతో రహస్యమయమైనది కూడా. మరి ఆమె కథలేంటో, ఆమె ఆరాధన వెనుకున్న ఆసక్తికరమైన విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే ఎందుకు పూజిస్తారు? ఎప్పుడైనా ఆలోచించారా? పగటిపూట ఆమె ఆలయాలు ఎందుకు మూసి ఉంచుతారు? ఈ ఒక్క ప్రశ్న మనల్ని నేరుగా పురాణాల లోతుల్లోకి తీసుకెళ్లుతుంది. ఈ రహస్యాన్ని ఛేదించడమే ఈరోజు మన ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశ్యం. ఈ రాత్రిపూట ఆరాధన వెనుకున్న మిస్టరీని మనం అర్థం చేసుకోవాలంటే ముందుగా పురాణాల్లో ఆమె పుట్టుక గురించేం చెప్పారో తెలుసుకోవాలి. ఆమె ఆవిర్భావం చాలా శక్తివంతమైనది, అలాగే చాలా వైవిధ్యమైనది కూడా. పురాణాలలో ఆమె ఆవిర్భావం గురించి ప్రధానంగా మూడు కథలు వినిపిస్తాయి. ఒకటి, యుద్ధ సమయంలో దుర్గాదేవి నుంచే నేరుగా ఆవిర్భవించడం. మరొకటి, చండికాదేవి వెనుక భాగం నుంచి పుట్టడం. ఇంకో కథ ప్రకారం శివుడే స్వయంగా పార్వతీదేవి నుంచి ఆమెను ఆవాహన చేశాడు. అయితే ఈ కథలన్నింటిలోనూ కామన్ పాయింట్ ఏంటంటే, దుష్టశక్తుల నాశనం కోసం పెద్ద సంక్షోభం వచ్చినప్పుడు ఆమె ఉద్భవిస్తుంది. దీన్ని బట్టే ఆమె ఒక యోధురాలని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి దేవీ భాగవత పురాణంలోని కథే ఒక మంచి ఉదాహరణ. రక్తబీజుడు అనే రాక్షసుడికి ఒక విచిత్రమైన వరముంది. అదేంటంటే, అతని ఒంటి నుంచి ఒక్క రక్తపు చుక్క నేలమీద పడినా దానినుంచి మరో రక్తబీజుడు పుట్టుకొచ్చేస్తాడు. ఇక చూసుకోండి, దుర్గాదేవితో యుద్ధంలో అతన్ని ఓడించడం దాదాపు అసాధ్యంగా మారిపోయింది. మరి ఈ అసాధ్యమైన సమస్యకు పరిష్కారమేంటి? అప్పుడే దుర్గాదేవి ఒక దైవికమైన పరిష్కారం ఆలోచించింది. తన సొంత శరీరం నుంచే సప్తమాతృకలను, అంటే ఏడుగురు మాతృదేవతలను సృష్టించింది. వారాహిదేవితో సహా ఈ అమ్మవార్లందరికీ తాంత్రిక శక్తులు కూడా ఉన్నాయి. అందుకే వాళ్లు మరింత శక్తివంతు. ఆ యుద్ధంలో వారాహీదేవి పాత్ర చాలా భయంకరమైనది. పురాణాలు ఆమెను ఎలా వర్ణించాయంటే, ఆమె శత్రువుల శవాలపై కూర్చుని తన పదునైన దంతాలతో రాక్షసులందర్నీ నాశనం చేస్తూ ఉగ్రరూపాన్ని ధరించింది. ఈ ఒక్క వాక్యం చాలు ఆమె యోధురాలి స్వభావం ఎలాంటిదో అర్థం చేసుకోవడానికి. సరే, ఇప్పుడు ఆమె గురించి ఉన్న ఒక చాలా ముఖ్యమైన విషయానికొద్దాం. ఆమె సంబంధాల గురించి సమాజంలో కొన్ని పెద్ద అపోహలున్నాయి. వాటిని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. చాలామందిలో ఉన్న ఒక పెద్ద సందేహం, ఇంకా చెప్పాలంటే ఒక పెద్ద అపోహ, వరాహస్వామి వారాహీదేవికి భర్త. దీనికి పురాణాలు సూటిగా ఒక్క మాటలో సమాధానం చెప్తాయి. అదేంటంటే, అది చాలా పెద్ద తప్పు. చూశారా, ఇది ఎంత స్పష్టంగా ఉందో? సరే, అసలు పౌరాణిక సత్యమేంటో చూద్దాం.
చాలామంది అనుకునేది ఏంటంటే వరాహస్వామి ఆమె భర్త అని. కాని అది నిజం కాదు. నిజానికి ఆమె భర్త ఉన్మత్త భైరవుడు, అంటే శివుని యొక్క ఒక రూపం. అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయమేంటో తెలుసా? వరాహస్వామి ఆమె భర్త కాకపోగా ఆయనే స్వయంగా ఆమె శక్తి నుంచి పుట్టాడు. అవును, విన్నది నిజమే. ఇది ఎలా జరిగిందో చూద్దాం పదండి. ఈ కథకు కారణం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు. ఇతను వారాహీదేవి కోసం ఘోర తపస్సు చేసి, అమ్మా, నీ చేతిలో తప్ప నాకు మరెవరు చేతిలోనూ మరణం ఉండకూడదు అని వరం కోరుకున్నాడు. సరేనని ఆమె వరమిచ్చింది. వెంటనే అతను ఇంకో మెలికబెట్టాడు. నువ్వే నా ఇష్టదైవంవి, నువ్వే చంపకూడదు అని అడిగాడు. చూశారా ఎంత తెలివిగా అడిగాడో! ఇక భూదేవిని రక్షించడానికి, ఈ వరాన్ని అధిగమించడానికే వారాహీదేవి నుంచే వరాహస్వామి ఆవిర్భవించి ఆ రాక్షసుడిని సంహరించాడు. ఇది వాళ్ళిద్దరి మధ్య ఉన్న అసలైన సంబంధం. ఇప్పుడు ఆమె శక్తికి ఉన్న మరో కోణాన్ని చూద్దాం. దేవతల సైన్యంలో ఆమెకు ఒక అధికారిక హోదా కూడా ఉంది. ఆమెను దండనాథ అని పిలుస్తారు. అంటే లలితాదేవి సైన్యాలకు ఆమె సర్వసైన్యాధ్యక్షురాలు. రథ, అశ్వ, గజ సైన్యాలన్నిటికీ ఆమె కమాండర్ ఇన్ చీఫ్. ఈ మాటకు లలితా సహస్రనామంలో కూడా ఆధారముంది. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అనే నామముంది. అంటే కిరిచక్రం అని పిలిచే అడవి పందులులాగే రథం మీద తిరిగే సైన్యాధ్యక్షురాలైన వారాహిదేవి లలితాదేవికి సేవ చేస్తుంది అని అర్థం. ఇది ఆమె సైనిక హోదా ఎంత గొప్పదో చెబుతుంది. ఒక యోధురాలిగా, ఒక కమాండర్గా ఆమె పాత్రను అర్థం చేసుకుంటేనే ఆమె ఆరాధనలో ఉన్న ప్రత్యేకతలు మనకర్థమవుతాయి. ఇప్పుడు మనం మొదట అడిగిన ప్రశ్నకొద్దాం. ఇంతకీ ఆమెను రాత్రిపూట మాత్రమే ఎందుకు పూజిస్తారు? ఇదిగోండి మన ప్రశ్నకు సమాధానం. పగటిపూట వారాహీదేవి గ్రామ సంచారం చేస్తూ ప్రజలను దుష్టశక్తుల నుంచి కాపాడుతూ ఉంటుందని నమ్మకం. అందుకే ఆమె ఆలయాలు పగలు మూసి ఉంటాయి. ఎందుకంటే ఆమె అప్పుడు డ్యూటీలో ఉంటుంది, ప్రపంచాన్ని రక్షించే పనిలో అన్నమాట. ఇక కాశీలో అయితే ఆమె శక్తిని అపారమైనదిగా భావిస్తారు. అక్కడున్న ఉగ్రవారాహి ఆలయం ఆమె శక్తి తీవ్రతకు ఒక నిలువెత్తు నిదర్శనం. ఆ ఆలయం వెనుక ఒక భయానక కథ కూడా ఉంది. ఈ కాశీ ఆలయంలో అమ్మవారు పాతాళంలో, అంటే భూగర్భంలో కొలువై ఉంటుంది. ఆమె స్వరూపం నుంచి వచ్చే శక్తి ఎంత తీవ్రంగా ఉంటుందంటే భక్తులు ఆమెని నేరుగా చూడలేరు. అందుకే ఆలయ అధికారులు కేవలం రెండు చిన్న రంధ్రాల ద్వారా మాత్రమే దర్శనం కల్పిస్తారు. ఈ నియమాన్ని మీరితే ఏమవుతుందో చెప్పే ఒక కథ ఉంది. ఒకసారి కొత్తగా పెళ్ళైన జంట అమ్మవారిని నేరుగా చూడాలని పట్టుబట్టారట.
పూజారి వద్దని వారించాడు. ఆమె ఉగ్రశక్తిని తట్టుకోలేరని హెచ్చరించాడు. కాని వాళ్లు వినకుండా గర్భగుడిలోకి వెళ్లారు. అంతే, వెళ్లిన కొద్ది క్షణాల్లోనే ఇద్దరూ అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. ఇది ఆమె ఉగ్రరూపం యొక్క శక్తికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే.
ఈ కథలు వింటుంటే మనల్లో ఒక ప్రశ్న వెంటాడుతోంది. మన ప్రాచీన సంప్రదాయాల్లో మనకు తెలియని ఇంకెన్ని సత్యాలు దాగి ఉన్నాయో కదా! వాటి వెనుకున్న లోతైన అర్థాలను మనం ఎంతవరకు అర్థం చేసుకుంటున్నాం? వారాహీదేవి కథ ఒకటి మాత్రం స్పష్టం చేస్తుంది. కొన్నిసార్లు భక్తికి కాస్త భయం కూడా తోడవ్వాలి. ఆలోచించ.